Hello viewers, welcome to V H Technology YouTube channel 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 channel. ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటంటే realme మొబైల్లో మనం power off చేసేటప్పుడు పాస్వర్డ్ అనేది అడిగే విధముగా ఏ విధముగా సెట్ చేసుకోవాలో మనం ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ముందుగా నా యొక్క మొబైల్లో సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను.
Settings.
Double tap,
Settings.
right side swipe చేస్తున్నాను.
Apps. Password and security.
Password and security దీనిపై ట్యాప్ చేస్తున్నాను.
Password and security.
Okay, right side
Password and lock screen password on. Face not in. Fingerprint on. Privacy password on. Manage passwords. System security. Privacy notice. System security.
system security దీనిపై ట్యాప్ చేయండి.
System sec. Systems security. Google Play Protect. Apps. Find my device. Location. Security update. October fifth, twenty twenty. Google Play System update. No. Device security. SIM card lock. Payment protection. Smart lock. Require password to power off.
Required password in power off దీనిపై ట్యాప్ చేద్దాం.
Require password. Require pa- set your device to require the lock screen pass. Require password to power off. Off. Switch. Settings. Disabled. Cancel. Pattern lock area.
ఇక్కడ మనం ప్యాటర్న్ అనేది ఏదైతే lakh ఇచ్చిన్నామో ఆ యొక్క lakh అనేది మనం ఇవ్వాలి. ఇక్కడ ఒకసారి ఇద్దాం, సెట్ చేసుకోవాలి. మనకి మెయిన్ lakh ఏదైతే ఉందో ఆ యొక్క lakh మాత్రమే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ యొక్క lakh ఇస్తున్నాను.
One added. Pattern completed. Require password to power off. Navigate up. Require. Set your device to re- require password to power off. On. Switch.
So నేను ఇక్కడ lakh ఇవ్వగానే రిక్వైర్డ్ power off పాస్వర్డ్ ఇది ఆన్ అయిపోవడం జరిగింది. ఈ విధంగా ఆన్ చేసుకోవడం అలా ఒకసారి చూద్దాం.
Phone options.
నేను power off చేస్తున్నాను, టూ ఫింగర్స్తో అప్కి స్వైప్ చేస్తున్నాను.
Verify that it's you.
చూసారా, వెరిఫై the you. ఇక్కడ lakh కానీ ఫింగర్ ప్రింట్ కానీ ఇస్తే ఆటోమేటిక్గా power off అనేది అయిపోవడం జరుగుతుంది.
Verify that it button. Password. Button.
నేను క్యాన్సిల్ చేస్తున్నాను,
Verify password. Back. Phone options.
Back వచ్చేసాను.
Back. Require password. Home.
System launcher.
ఈ విధంగా అయితే మనం పాస్వర్డ్ అనేది పెట్టుకోవచ్చు. అంటే power off ఎవరు చేయలేక ఈ యొక్క దీనికి చేయకుండా పెట్టుకోవచ్చు అన్నమాట. సో దీనికి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీ మెయిన్ lakh అనేది ఎవరికి తెలియకుండా చూసుకోండి. ఓకేనా గైస్, ఇది ఇవాళటి ఈ వీడియో. ఈ యొక్క వీడియో మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. Thank you for watching this video. Jai Hind.